Hi friends, Rajlaxmi textile India private limited Hyderabad. అందరికీ నమస్కారం.
నమస్కారం భయ్యా.
ఇది అయితే ఈ వీడియోలో మొత్తం 3 పీస్ ఐటమ్ చూపిస్తున్నా. ఒక్కొక్క ప్యాటర్న్ నంబర్ 1 ఉంటుంది. స్టార్టింగ్ రేంజ్ అయితే 350 కాంచి స్టార్టింగ్ ఉంటాయి. 350, 290, 300, 350, 400, 550 ఆ రేంజ్ కాంచి స్టార్టింగ్ ఉంటుంది.
మొత్తం డిజైనర్ పీసులు తీసాం ఈ వీడియో స్పెషల్ వీడియో.
ఇప్పుడు ఈ వీడియోలో అయితే 500 కాంచి స్టార్టింగ్ రేంజ్ చూపిస్తున్నా, చూడండి ఒకసారి. మొత్తం హ్యాండ్ వర్క్ తోటి ఉంటాయి. 800, 900, 1000 వరకు చూపిస్తున్నా.
ఓకే.
ఒక్కొక్క ప్యాటర్న్ మాత్రం A1 ఉంటుంది. దీనిలో సైజు, ఐటమ్ అన్ని డీటెయిల్ చెప్పేస్తా. ఇక్కడ నుంచి ఒకవేళ నచ్చితే మనకి స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్ పైన వాట్సాప్ చేసి తెప్పియవచ్చు. ఒక వారం లోపు అయితే మాల్ ఉంటుంది, వారం తర్వాత అయితే మాల్ అయిపోతూనే ఉంటుంది. కొత్త కొత్త వెరైటీ వస్తూనే ఉంటుంది, ఎక్దమ్ లేటెస్ట్ లేటెస్ట్.
అవును, మారుతూనే ఉంటుంది.
ఇప్పుడు చూపిస్తున్న 3 పీస్ ఐటమ్ మొత్తం సెట్ వైజ్ ప్యాంట్ తోటి చున్నీ తోటి చూడండి, ఎక్దమ్ నంబర్ 1 ఉంటుంది.
డిజైనర్ పీసులు అండి, స్పెషల్ వీడియో.
ఇది అయితే ఏకదమ్ హ్యాండ్ వర్క్ తోటి వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ పీస్ మొత్తం అయితే జరీ వర్క్ తోటి వచ్చేసి వస్తాయి. పూసలు అయితే ఏకదమ్ 101% సూపర్ ప్యాటర్న్ ఉంటుంది, లేటెస్ట్ వచ్చేసి. ఇది అయితే ఏకదమ్ ప్యాంట్ మోడల్ వచ్చేసి వస్తాయి. వెనక సైడ్ ఎలాస్టిక్ వస్తాయి ప్యాంట్ కి, దానికి ఒక్కొక్కటి ముందులో కూడా ఎలాస్టిక్ వస్తాయి.
ఓకే.
ఇది అయితే వెనక సైడ్ వచ్చేసి వస్తాయి అట్లా ప్యాటర్న్. ఇది ఎల్ సైజ్ వస్తాయి. దీనిలో ఏ సైజ్ బండిల్ కావాలో ఆ సైజ్ ఎల్, XL, XXL వరకు బండల్ ఉంటుంది. మనకి ఏ సైజ్ బండిల్ కావాలో ఆ సైజ్ బండిల్ తీసుకోవచ్చు. ఇది మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చేసి దుప్పట్టా ఉంటది.
చున్నీ అయితే సూపర్ ఉంది.
దీనిలో కలర్ షార్ట్ మాత్రం 4 కలర్స్ వస్తాయి. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి, ఒకటి అస్సలు ఇచ్చేది ఉండదు.
ఓకే.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ గా ఉంటది. రేట్ మాత్రం 855 రూపీస్ రేట్ ఉంటుంది దీనిలో.
855లో ఆర్గాంజా దుప్పట. అసలు డ్రెస్ అయితే సూపర్ గా ఉందండి. ఇదే డ్రెస్ మనం 2000 పెట్టినా బయట తీసుకోలేము.
ఈ టచ్చర్ క్లాత్ వచ్చేసి వస్తాయి, ఎంత బాగుంటాయి ఎక్దమ్.
ఓకే.
ఎక్దమ్ ఇది కొత్త మోడల్ వచ్చేసి వస్తాయి. మొత్తం జరీతోటి బార్డర్ కూడా ఉంటది.
ఓకే.
బుట్టాలు వచ్చేసి ఎక్దమ్ లేటెస్ట్ గా ఉంటది. హెవీ నెక్ వచ్చేసి వస్తాయి. మొత్తం పార్టీ వేర్ పీస్ అన్నట్టు ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ ఐటమ్ వచ్చేసి వస్తాయి. చాలా బాగుంటది. ఈ క్లాత్ కూడా ఎక్దమ్ లేటెస్ట్ వచ్చేసి వస్తున్నాయి. ఇప్పుడు బ్రాసో టైప్ వచ్చేసి వస్తాయి.
ప్యాంట్ కూడా కింద లేస్ ఇచ్చారు.
డిఫరెంట్ పీస్లు ఉంటది. కలంకారీ క్లాత్ అంటారు దానికి, మంచిగా ఉంటది.
ఓకే.
ఎక్దమ్ ప్లేన్ లో కలంకారీ వచ్చేసి వస్తాయి అన్నట్టు.
క్లాత్
దీని దుప్పట్టా కూడా మంచిగా వస్తాయి ఎక్దమ్ డిఫరెంట్ గా.
క్యూస్.
దీనిలో రెండు రకాలు ఉంటాయి క్లాత్ కూడా. కలంకారీ అంటే బొమ్మలు బొమ్మలు అట్లాంటి ప్రింట్లు అట్లాంటివి వస్తాయి.
అద్దరిపోయినాయండి డ్రెస్సులు అయితే.
దీని రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్ లో మంచి ఐటమ్ 796 రూపీస్ రేట్ ఉంటది. బండల్ టు బండల్ తీసుకోవాలి దీనిలో.
796. ఓకే. 4 కలర్స్ ఉన్నాయి, 4 తీసుకోవాలి.
ఇది చందేరి క్లాత్ వచ్చేసి వస్తాయి. ఎక్దమ్ సూపర్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి. ఈ డిజైన్ అయితే చార్మినార్ డిజైన్ వచ్చేసి వస్తుంది డిఫరెంట్ గా. ఇప్పుడు కొత్తగా చాలా బాగుంటది. ఈ పీకాక్ మోడల్ వచ్చేసి చార్మినార్ టైప్ అట్లాంటి డిజైన్ ఇస్తారు.
పికాక్స్ థ్రెడ్ వరకు.
లేటెస్ట్ గా ఎక్దమ్ సూపర్ గా ఉంటది, చాలా బాగుంటది. ఫేమస్ ఐటమ్ ఇప్పుడు నడుస్తుంది, ఎక్దమ్ బెల్ టు బెల్ నడుస్తున్నాయి. చార్మినార్ అని చెప్పేసి బాగా నడుస్తుంది ఈ ఐటమ్.
ఓకే.
లేటెస్ట్ గా ఉంటది, ఎక్దమ్ మంచిగా ఉంటది.
ప్యాటర్న్ మాత్రం దీనిలో ఒక్క బండలు కాదు, రెండు బండ్లు కాదు, ఒక్కొక్క గిరాక్ 4 బండ్లు 5 బండ్లు అట్లా తీసుకొని పోతున్నారు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటాయి. చందేరి క్లాత్ పైన వచ్చేసి వస్తాయి. తక్కువ రేట్లో ఎక్దమ్ మంచి ఐటమ్. 760 రూపాయల రేట్ వచ్చేసి వస్తాయి. దీని దుప్పట్టా కూడా ఎక్దమ్ మంచి పెద్ద దుప్పట్టా వచ్చేసి వస్తాయి.
700.
ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి ఒకసారి.
ఓకే.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ ఉంటది. సూపర్ ఐటమ్ వచ్చేసి కట్ వర్క్ దుప్పట్టా టైప్ వచ్చేసి వస్తాయి అన్నట్టు.
చందేరిలో.
సూపర్ గా ఉంటాయి, ఎక్దమ్ మంచిగా ఉంటాయి. ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ గా ఉంటది. దీని కలర్ చార్ట్ చూపిస్తున్నా, 4 కలర్స్ వస్తాయి.
Okay.
White colour, half white and light pink, ఇంకా డార్క్ పింక్, లైట్ పింక్, రెండు కలర్స్ వచ్చేసి వస్తాయి. అట్లా పర్పుల్ టైపు మంచిగా ఉంటది. పైన కూడా ఎక్దమ్ నెక్ వచ్చేసి వస్తాయి. ఓసీ బ్రాండ్ తోటి ఉంటది.
ఓకే.
760 రూపీస్ రేట్ ఉంటుంది, 760 రూపాయలు.
760లో పీస్ అయితే ఫుల్ థ్రెడ్ వర్క్ లో ఉందండి. క్లాత్ కూడా చాలా బాగుంది, స్మూత్ క్లాత్. చున్నీ కూడా, చున్నీ టూ సైడ్స్ మొత్తం వర్క్ వచ్చింది, మధ్యలో చికెన్ కర్రీ వర్క్ వచ్చింది.
M, L, XL, double XL 4 size ఉంటుంది.
ఓకే.
4 సైజులు ఏ సైజ్ బండ్లు కావాలి ఆ సైజ్ బండ్లు 4 పీస్ సెట్ ఉంటుంది. 4 పీస్ సెట్ వైజ్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది పీస్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ వచ్చేసి వస్తాయి.
మొత్తం.
డిఫరెంట్ పీస్లు ఉంటుంది, చాలా బాగుంటాయి. ఐటమ్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ గా వచ్చేసి ఉంటది.
ఓకే.
దీని కలర్ చార్ట్ వచ్చేసి 4 కలర్స్ వస్తాయి. అట్లా డిఫరెంట్ కలర్ చార్ట్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్ గా, చాలా బాగుంటది.
4 కలర్స్.
బనారస్ బుట్టా తోటి వచ్చేసి ఇది కూడా క్లాసిక్ పీస్ వచ్చేసి దుప్పట్టా కూడా ఎక్దమ్ పెద్దగా ఉంటది.
సూపర్ ఉంది.
మంచి సైజ్ పెద్దగా వచ్చేసి వస్తాయి దీనిలో. ఈ కలర్ చార్ట్ మాత్రం బాటిల్ గ్రీన్ అండ్ మెరూన్ వస్తాయి.
బార్డర్ కూడా వచ్చింది.
సైజ్ కి 2 2 పీసులు వస్తాయి. దానిలో 2 2 పీస్ తీసుకోవాలి కంపల్సరీ.
2 colours, 2 pieces.
రెండు సైజులు వస్తాయి, XL double XL ఒక బండల్లో వస్తాయి. 2 పీస్ మొత్తం బండల్ 2 బండల్ తీసుకోవాలి.
ఓకే. దుపట్టా చూసారండి, సైడ్ కి బార్డర్ వచ్చింది.
4 పీస్ కంపల్సరీ వస్తాయి. 4 పీస్ అట్లా తీసుకోవాలి. 2 2 పీస్ సైజ్కి వస్తాయి. ఈ దుప్పట మాత్రం మొత్తం బన్నస్ తోటి బుట్ట తోటి వచ్చేసి వస్తాయి. మైక్రో ప్రింట్ తోటి ఉంటాయి. ఎక్దమ్ సూపర్ ఉంటాయి, పోయేది అసలు ఉండదు. బండ మీద ఉతికినా ఖరాబ్ కాదు, అంత ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు.
ఓకే.
దీని రేట్ మాత్రం 945 రూపీస్ రేంజ్ ఉంటుంది.
945లో సూపర్.
945 రూపీస్లో ఐటమ్ మాత్రం ఎక్దమ్ క్లాసిక్ ఉంటుంది, చాలా బాగున్నాయి,
మగ్గం వర్క్ టైప్ లో మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చింది.
ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. ఇది M, L, XL, double XL మనకి ఏ సైజ్ బండ్లు కావాలో ఆ సైజ్ బండ్లు ఉంటుంది. మొత్తం హ్యాండ్ వర్క్ తోటి వచ్చేసి వస్తే ఎక్దమ్ సూపర్ గా ఉంటది, చాలా బాగుంటాయి. విత్ లైనింగ్ వస్తాయి. ఇప్పుడు నేను చూపించిన ఐటమ్ ప్రత్యేక దానిలో విత్ లైనింగ్ ఉంటది కంపల్సరీ, అన్నిటికీ విత్ లైనింగ్ ఉంటది.
అన్నిటికీ.
ఇది లైనింగ్ చూపిలేదని చెప్పేసి దీనిలో చూపిస్తున్నా. ప్రత్యేక దానిలో లైనింగ్ వస్తాయి. క్లాత్ మాత్రం ఎక్దమ్ సూపర్ గా ఉంటది. దీని ప్యాంట్ కూడా ఎక్దమ్ మంచిగా ఉంటది. విత్ ఎలాస్టిక్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ పీస్లు చాలా బాగుంటాయి.
మోతీ వర్క్ వచ్చింది.
ఎక్దమ్ క్లాసిక్ పీసు, వెరైటీ కూడా ఎక్దమ్ హైలైట్ పీస్ వచ్చేసి వస్తాయి అన్నట్టు. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం ఎక్దమ్ క్లాసిక్ పీసు. కలర్ చార్ట్ వచ్చేసి అట్లా 4 కలర్స్ వస్తాయి.
వర్క్ అయితే చాలా బాగుందండి, మోతీ వర్క్.
మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. హ్యాండ్ వర్క్ వచ్చేసి వస్తాయి, టోటల్ హ్యాండ్ వర్క్.
పర్ల్ వర్క్ వచ్చింది.
101% టోటల్ హ్యాండ్ వర్క్ ఉంటుంది. ప్యాంట్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. దుప్పటా వచ్చేసి ఎక్దమ్ బనారస్ దుప్పటా వచ్చేసి ఉంటుంది అట్లా లేటెస్ట్ దుప్పటా
చున్నీలో స్పెషల్ అండి. దీనిలో ప్రతి దానికి బార్డర్ వచ్చింది. చున్నీలు అయితే అవేసం అసలు.
ఎక్దమ్ చున్నీ పైన దీనిలో డ్రెస్ అట్రాక్షన్ మంచిగా ఉంటుంది. 885 రూపీస్ రేట్ ఉంటుంది.
885లో సూపర్ ఉంది Piece అయితే.
885 rupees. M, L, XL, XXL మొత్తం 4 సైజులు ఉంటుంది.
ఓకే.
మనకి ఏ సైజ్ బండలు కావాలో ఆ సైజ్ బండలు తీసుకోవాలి. మొత్తం 4 పీస్ సెట్ ఉంటుంది కంపల్సరీ. ఇది ఎక్దమ్ హ్యాండ్ వర్క్ వచ్చేసి వస్తాయి. మొత్తం ప్లేన్ వచ్చేసి పైన మొత్తం హ్యాండ్ వర్క్ తోటి ఉంటాయి. With thread and hand work రెండు కలిపేసి వస్తాయి.
ఓకే.
చాలా బాగుంటది. ఇది 4 సైడ్ మొత్తం క్లాత్ కూడా ప్యాంట్ చాలా బాగుంది.
ఎలాస్టిక్ వచ్చింది.
ఎక్దమ్ మంచి క్లాత్ అన్నట్టు. ఇది అయితే రెండు సేమ్ క్లాత్ ఉంటది. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటాయి. గొట్ట పత్తి వరకు వచ్చేసి వస్తాయి. దీని దుప్పటా మాత్రం ఎక్దమ్ ఫుల్ హెవీ దుప్పటా వచ్చేసి వస్తాయి. మంచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. పార్టీ వేర్ టైప్ దుప్పటా ఉన్నాయి. హ్యాండ్ వర్క్ వచ్చేసి అట్లా ఇస్తారు కాబట్టి దీనికి దుప్పటా హెవీగా ఇచ్చిరు కాబట్టి మొత్తం కిందది ప్లేన్ ఇచ్చిరు.
దుపట్టా
ప్యాటర్న్ మాత్రం వన్ సైడ్ వేసేది ఉంటది.
లేసు చికెన్ కారీ వర్క్.
3 పీస్ మొత్తం సెట్ వైజ్ ఉంటది. 3 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. దానిలో సింగిల్ అస్సలు ఇచ్చేది ఉంటది.
ఓకే.
1 2 3 grey colour, Rama green colour, ఇంకొకటి ఇది లైట్ ఎల్లో కలర్. మంచిగా ఉంటాయి, ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి.
చాలా బాగుందండి డిజైన్ అయితే.
దీనిలో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మొత్తం 3 సైజులు ఉంటుంది.
అది షైనింగ్ చాలా బాగా అవుతుంది.
850 రూపీస్ రేంజ్ ఉంటుంది దాన్ని.
850లో ఉన్నాయండి. అసలు డ్రెస్సులు అయితే సూపర్ గా ఉన్నాయి.
ఎక్దమ్ అదిరిపోయిన డ్రెస్లు మాత్రం కేవ్ కేక అన్నట్టు చాలా బాగుంటది.
క్వాలిటీ చాలా బాగుంది. చాలా బాగున్నాయి భయ్యా కార్డ్ సెట్స్.
ఇది కోట్ సెట్ వచ్చేసి వస్తాయి. ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్ ఉంటది. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. చిన్న కట్ ఇచ్చేసి ఇస్తారు, మంచిగా ఉంటాయి. ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి.
ఓకే. ఇప్పుడు బాగా అడుగుతున్నారు భయ్యా ఇవి.
ఎక్దమ్ లేటెస్ట్ నడుస్తున్నాయి. దీనిలో డిజైన్స్ కావాలంటే 25-30 డిజైన్స్ ఉంటుంది. దీనిలో only 4 single colour, size మాత్రం వేరే వేరే వస్తాయి దీనిలో.
సైజులు వేరు. ఓకే.
ఇది అయితే ఈ ఐటమ్ లో అయితే సింగిల్ సైజే ఉన్నాయి. ఓన్లీ 4 XL size, L వాళ్ళు ఎక్స్ఎల్ వాళ్ళు ఇవ్వచ్చు. అంతా బాగుంటాయి. సింగిల్ కలర్ లో వస్తాయి. దీని రేట్ మాత్రం తక్కువ రేట్ లో మంచి ఐటమ్. ఎక్దమ్ 420 రూపీస్ రేట్ ఉంటది. మొత్తం 4 పీస్ సెట్ ఉంటది. మొత్తం అద్దం వరకు వచ్చేసి వస్తాయి. జే పైన కూడా అద్దం వచ్చేసి వస్తాయి.
కాలర్ కూడా వచ్చింది.
డిఫరెంట్ గా ఉంటాయి ఎక్దమ్ మంచిగా, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటది.
Okay.
SSG brand.
Okay. SSJ brand లో చాలా బాగుందండి. మధ్యలో గోల్డ్ పెయింట్ కూడా వచ్చింది. పీస్ అయితే సూపర్ గా ఉంది. Card sets.
ఇది అయితే ఎక్దమ్ లేటెస్ట్ గా వచ్చేసి వస్తున్నాయి. చాలా బాగున్నాయి ఐటమ్ మాత్రం ఎక్దమ్ క్లాసీగా ఉంటది. హ్యాండ్ వర్క్ తోటి వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్ గా.
నెక్ అయితే సూపర్.
ఈ కలర్ షార్ట్ మాత్రం grey colour and yellow type వచ్చేసి వస్తాయి.
2 కలర్స్.
ఎల్లో అంటే ఇది బెల్లం ఎల్లో టైప్ వస్తాయి, బెల్లం కలర్ టైప్ వచ్చేసి వస్తాయి.
గంధం కలర్.
మంచిగా ఉంటాయి, గంధం టైపు మంచి కలర్ షార్ట్ ఎక్దమ్ సూపర్ గా ఉంటది.
ఓకే.
దీనిలో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఏ సైజ్ కావాలో సైజ్ ఉంటది. ప్యాంట్ కూడా ఎక్దమ్ ఫ్రీగా ఇస్తారు, మంచి పెద్ద సైజ్ ఎక్దమ్ చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం ఎక్దమ్ క్లాసీగా ఉంటది. దీని దుప్పట్టా మాత్రం డిజిటల్ ప్రింట్ వచ్చేసి వస్తాయి అట్లా.
చున్నీ మాత్రం ఓకే.
మొత్తం టీసు క్లాత్ తోటి ఉంటాయి. ఇది మెత్తగా ఉంటాయి, చాలా బాగున్నాయి, ఎక్దమ్ మంచిగా ఉంటది. డిఫరెంట్ పీస్ వచ్చేసి
టిష్యూలో ఆర్గాంజా టైప్ ఉందండి. డిజిటల్ దుప్పటా.
ప్రింట్ కూడా చాలా బాగుంది. దుప్పటాకే పెట్టొచ్చు అసలు కాస్ట్.
దీని రేట్ మాత్రం 795 రూపీస్ రేంజ్ ఉంటుంది. మొత్తం హ్యాండ్ వర్క్ తోటి వచ్చేసి వస్తాయి.
795లో సూపర్ పీస్ అని చెప్పొచ్చు అండి. ఇంత మంచి మంచి కలెక్షన్ చూపిస్తున్నాను. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందురా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను.
ఇదైతే ఎక్దమ్ చందేరి క్లాత్ తోటి వచ్చేసి వస్తాయి.
మొత్తం
655 రూపీస్ రేంజ్ ఉంటుంది. మొత్తం క్యారీ డిజైన్ వచ్చేసి వస్తున్నాయి. డిఫరెంట్ గా చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం.
చమ్కీ డిజైన్.
XL XXL మనకి ఏ సైజ్ కావాలో సైజ్ ఉంటుంది. ఇది అయితే ఎల్ సైజ్ వచ్చేసి వస్తున్నాయి. డిఫరెంట్ గా చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం, సూపర్ గా ఉంటది.
ఓకే.
ఇది విత్ బనారస్ దుపట్టా వచ్చేసి వస్తాయి. అట్లా మంచి పెద్ద సైజ్ ఉంటుంది, ఎక్దమ్ వెరైటీగా చాలా బాగుంటాయి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ క్లాసిక్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి. అట్లా మంచిగా ఉంటాయి దుపట్టా, ఎక్దమ్ సూపర్ హైలైట్ దుపట్టా వచ్చేసి వస్తాయి.
చందేరి దుపట్టా సూపర్,
అట్లా ఎక్దమ్ మంచి ఐటమ్ వచ్చేసి వస్తాయి.
చాలా పెద్దగా ఉంది దుపట్టా కూడా.
కలర్ షార్ట్ కూడా సూపర్ గా ఉంటాయి. ఎక్దమ్ మంచి కలర్ షార్ట్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్ గా.
ఓకే.
మొత్తం 4 పీస్ సెట్ వైజ్ కంపల్సరీ తీసుకోవాలి. దీనిలో సింగిల్ అస్సలు ఇచ్చేది ఉండదు. 655 రూపీస్ రేంజ్ ఉంటది. ఇది హ్యాండ్ వర్క్ వచ్చేసి వస్తాయి. ఇది అయితే థ్రెడ్ వర్క్ ఉంటది మొత్తం. దీనిలో ఎల్, XL, XXL మనకి ఏ సైజ్ బండల్ కావాలో ఆ సైజ్ బండల్ 2 బండల్ తీసుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు ఇది నేను మొత్తం చూపించేది కాంబో ఉంటుంది. సింగిల్ కలర్ 4 సైజ్ ఉంటుంది ఒకటే బండల్లా. దీనిలో మొత్తం కాంబో ఐటమే చూపిస్తున్నా చూడండి. ఈ మొత్తం బ్లాక్ వచ్చేసి వస్తాయి 795 rupees. M, L, XL, XXL 4 piece compulsory తీసుకోవాలి. దీనిలో పీస్ మాత్రం ప్యాంట్ మొత్తం వచ్చేసి వస్తాయి. గొట్టపత్తి వరకు వచ్చేసి వస్తాయి. అట్లా బాగుంటాయి ఐటమ్ మాత్రం సూపర్ వచ్చేసి వస్తాయి.
ఓకే.
అట్లా డిఫరెంట్ గా. దీని దుప్పటా కూడా ఎక్దమ్ మంచిగా ఉంటుంది. హైలైట్ దుప్పటా ఉంటది. క్లాసిక్ పీస్ ఉంటాయి. ఎక్దమ్ మంచి డిఫరెంట్ పీసులు వచ్చేసి అట్లా వన్ వన్ పీస్ అట్లా వన్ సైడ్ వేసే దుప్పటాలు ఉంటది.
సూపర్ ఉంది దుపట్టా అయితే చాలా.
ఇది అయితే తీసు క్లాత్ తోటి వచ్చేసి వస్తాయి. క్లాత్ కూడా ఎక్దమ్ మెత్తగా ఉంటది, మంచిగా ఉంటది, చాలా బాగుంటది. M to XXL 4 piece మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. 795 రూపీస్ రేట్ ఉంటది. ఇది ఎమ్, ఎల్, XL వస్తాయి.
Pure cotton.
J4U brand వచ్చేసి వస్తాయి. దీనిలో J4U brand లో మస్తు మస్తు వెరైటీలు ఉన్నాయి. దీనిలో చాలా వెరైటీలు ఉన్నాయి. ప్యూర్ కాటన్ వచ్చేసి వస్తున్నాయి.
V neck.
ఇప్పుడు ఇలాంటి అయితే క్లాసిక్ నడుస్తున్నాయి. సింపుల్ సోబర్ డీసెంట్ గా ఎగ్దమ్ జాబ్ చేసేటోళ్ళు ఇంత సింపుల్ కావాలని చెప్పేసి ఇలాంటి ఈ క్లాత్ లో మస్తు కొంటారు.
కన్వీనియంట్ బాగుంటది క్లాత్.
చాలా మంచిగా ఉంటాయి ఐటమ్ మాత్రం సూపర్ గా వచ్చేసి వస్తాయి. ఇది అయితే ప్యాంట్ వస్తాయి.
ఓకే.
ఇది షిఫాన్ దుపట్టా వస్తాయి, ప్లేన్ వస్తాయి. చాలా పెద్ద సైజ్ అన్నట్టు చాలా బాగుంటది.
షిబోరి.
M, L, XL, XXL 4 size మొత్తం సెట్ ఉంటది. సింగిల్ కలర్ వస్తాయి అన్నట్టు. దీనిలోనే ఇంకా కలర్స్ కావాలంటే 5-6 కలర్స్ వేరే వేరే ఉంటది.
చాలా బాగుందండి డ్రెస్ అయితే. ఆఫీస్ వేర్ కి, కాలేజ్ వేర్ కి చాలా బాగున్నాయి.
ఎక్దమ్ క్లాసిక్ పీస్ మొత్తం 765 రూపీస్ రేంజ్ ఉంటుంది అది.
765లో ఉందండి.
765 రూపీస్.
లెవెండర్ కలర్ ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తుంది. డిఫరెంట్ పీస్లు చాలా బాగుంటది ఐటమ్ మాత్రం. మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చేసి వస్తాయి అట్లా. ఇది అయితే ప్యాంట్ మోడల్ వస్తాయి.
ఓకే.
దీనిలో XL, L, XL, double XL మొత్తం 4 సైజు వచ్చేసి వస్తాయి డిఫరెంట్ గా. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ గా ఉంటది. దీని దుప్పటా కూడా విత్ బనారస్ తోటి వచ్చేసి వస్తాయి. పెద్ద సైజ్ దుప్పటా అన్నట్టు ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ వచ్చేసి వస్తాయి అట్లా. మంచిగా ఉంటది ఐటమ్ మాత్రం ఎక్దమ్ క్లాసిక్ ఉంటది. డిఫరెంట్ పీస్ వచ్చేసి వస్తాయి అట్లా. పీస్ మాత్రం ఎక్దమ్ హైలైట్ ఉంటది. దీని రేట్ మాత్రం 900 రూపీస్ రేట్ ఉంటది. M, L, XL, double XL మొత్తం 4 పీస్ సెట్ వైజ్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది డ్యూ డ్రాప్ వచ్చేసి వస్తాయి. మొత్తం ఎక్దమ్ చెమ్కే వర్క్ టైప్ వచ్చేసి వస్తాయి. మొత్తం డ్యూ డ్రాప్ అంటారు దానికి.
ఓకే.
ఇది లేస్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి. లేస్ పైన కూడా డ్యూ డ్రాప్ ఉన్నాయి. మొత్తం హ్యాండ్స్ పైన కూడా ఎక్దమ్ లేటెస్ట్ వచ్చేసి వస్తాయి అట్లా.
ఓకే.
డిఫరెంట్ గా చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ గా ఉంటది. ప్యాంట్ మాత్రం ప్యాంట్ కూడా వర్క్ ఇస్తారు అట్లా. మంచిగా ఉంటాయి. ఎక్దమ్ వెరైటీ వచ్చేసి వస్తాయి అట్లా. వన్ సైడ్ ఇట్లా లేస్ ఇస్తారు.
వన్ సైడ్ లేస్ ఇచ్చారండి. దుపట్టా మాత్రం చాలా పెద్దగా ఉంది.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ గా ఉంటది. చాలా బాగుంటాయి ఐటమ్. రేట్ మాత్రం 1020 రూపీస్ రేంజ్ ఉంటది. M, L, XL, double XL 4 size compulsory తీసుకోవాలి.
1020.
దానిలో సింగిల్ అస్సలు ఇచ్చేది ఉండదు.
క్లాత్ అలా ఉంది అసలు.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ గా ఉంటుంది. హైలైట్ ప్యాటర్న్ ఉంటుంది. M to double XL.
cloth Super ఉందండి ఫ్యాబ్రిక్.
ఇదైతే ఎక్దమ్ క్లాసిక్ పీస్ వచ్చేసి వస్తుంది. డిఫరెంట్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం ఎక్దమ్ మంచిగా ఉంటది. ఇది పోట్లీ డిజైన్ వచ్చేసి ప్యాంట్ ఇస్తారు అట్లా.
పోట్లీ డిజైన్.
చాలా బాగుంటది ఐటమ్. పోట్లీ డిజైన్ అంటే కాలు దగ్గరికి ఇట్లా పోట్లీ ఇస్తారు అన్నట్టు.
ఓకే.
మంచిగా ఉంటాయి డిఫరెంట్ ప్యాటర్న్. మొత్తం హ్యాండ్ వర్క్ తోటి వచ్చేసి వస్తాయి. 810 రూపీస్ రేట్ ఉంటుంది దాన్ని.
810లో అసలు super ఉందండి.
810 M to double XL వస్తాయి. 4 క్లాసు చబోరి కలర్ డిజైన్ వచ్చేసి వస్తాయి దుప్పట. క్లాసిక్ పీస్ ఎక్దమ్ మంచిగా.
Single colour.
M to double XL size వస్తాయి. సింగిల్ కలర్ వస్తాయి అన్నట్టు. బండల్ టు బండల్ తీసుకోవాలి. సింగిల్ అస్సలు ఇచ్చేది ఉండదు మన దగ్గర. ఓన్లీ ఫోర్ హోల్సేల్ ఉంటుంది.
బై అట్లా.
Rajlaxmi textile India private limited, Hyderabad. First మనం మదీనా రావాలి. మదీనా వచ్చినాక దాని తర్వాత హైకోర్టు 5 నెంబర్ గేట్ అడగాలి. 5 number gate. 5 number gate ఎదురుగానే గల్లీ ఉంటది. ఆ గల్లీ లోపల వచ్చేయాలి మనం. లోపల వచ్చినాక ఫస్ట్ కాకుండా సెకండ్ గల్లీలో అయితే మన షాప్ ఉంటది. టోటల్ వచ్చేసి 3 బ్రాంచ్ ఉంటది. టోటల్ 3 షాపులు ఉంటది మనది.
ఓకే.
3 షాపులలో ఒక్క బ్రాంచ్ లో వస్తే మొత్తం 3 షాపులలో ఏం ఐటమ్ దొరుకుతుంది? టాపు, లెగ్గిన్లు, చున్నీలు, చీరలు, డ్రెస్ మెటీరియల్, ఇంకా బ్లౌజ్ పీస్లు, మగం వరకు బ్లౌజ్ పీసు, సాదా అన్ని వెరైటీస్ ఉంటది.
అన్నీ దొరుకుతాయి.
బ్లౌజ్ పీస్ తాళ్ళు, బ్లౌజ్ పీస్ కట్టింగ్ వచ్చేసి వస్తుంది. అది అన్ని ఉంటది మన దగ్గరికి.
అన్నీ దొరుకుతాయి.
ఇప్పుడు టాపు, లెగ్గిన్లు, చున్నీలు ఈ బ్రాంచ్ లో ఉంటాయి.
A to Z దొరుకుతాయి ఈ బ్రాంచ్లో.
నేను చేసే బ్రాంచ్ దానిలో ఉంటది. ఇంకొకటి అయితే డ్రాయలు, బనియాన్లు, ఇంకా లుంగీలు, టవాలు, ఇంకా ఇది పర్దాసు, ఇవన్నీ ఐటమ్ ఇంకొక బ్రాంచ్ ఉంటది.
అది ఇంకో సెక్షన్.
3 బ్రాంచ్లు ఉంటది. ఒక్క బ్రాంచ్ లో వస్తే 3 బ్రాంచ్ లో ఏమేమి ఐటమ్ దొరుకుతుంది టోటల్ ఒక దగ్గరికి తీసుకొని పోతారు. ఒక్కొక్క షాప్ మొత్తం చూపిస్తాం. దానిలో ఏ ఐటమ్ కావాలో ఐటమ్ తీసుకోవచ్చు. మొత్తం టోటల్ గా హోల్సేల్ గా ఉంటది మన దగ్గర. రీటైల్ అసలు ఇచ్చేది ఉండదు. చిన్న వ్యాపారం మన ఇంట్లో చేసినా కాంచి ఇంట్లో చేయాలనుకుంటే 5000, 5000 కాంచి కూడా చేయొచ్చు. మన షాప్ లో వచ్చి తక్కువ రేట్ కాంచి కాస్ట్లీ వరకు అన్ని వెరైటీస్ ఉంటది. వచ్చి ఎట్లా కావాలో అట్లా తీసుకోవచ్చు.
అన్ని దొరుకుతాయి.
చూడండి, ఒక్కొక్క వెరైటీ చూపిస్తున్నా, మస్తు మస్తు వెరైటీలు ఉంటాయి మన దగ్గర. తక్కువ రేట్ కాంచి కాస్ట్లీ వరకు మనకి ఏ ఏరియాలో అట్లా పోతే దాన్ని బట్టి మన దగ్గరికి ఉంటది, మనం వచ్చి తీసుకోవచ్చు.
అది కూడా ఐడియా చేస్తారండి వీళ్ళు.
ఒకవేళ మనకు తెలియకపోతే ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి, ఏం తీసుకోవాలి దాని గురించి తెలియకపోతే కూడా దీని గురించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాం.
అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
దాని ప్రకారం మనం తీసుకొని పోయి అమ్మవచ్చు, అంత గ్యారంటీ. ఒకవేళ మీరు కొత్తగా ఉన్నారు, దీనిలో ఈ ఐటమ్ పోవట్లేదు, ఏం చేయాలి ఏం చేయొద్దు దాని గురించి డీటెయిల్ చెప్పాలని కూడా డీటెయిల్ కూడా చెప్పేస్తాం. 101% గ్యారంటీ పైన ఇస్తాం మాల్. మా నమ్మకం తోటి తీసుకొని పోతే మీరు 101% గ్యారంటీ.
ఈ డ్రెస్ని ముందుకు యాడ్ చేయాలి, అది లాస్ట్.
ఇది ఎక్దమ్ క్లాసిక్ పీస్ వచ్చేసి వస్తాయి. లాస్ట్ అండ్ ఫైనల్ దీనిలో చూపిస్తున్న ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటది. దీని దుప్పటా చూస్తే ఎక్దమ్ అదిరిపోవాలి, అంత మంచి దుప్పటాలు ఉన్నాయి.
ఓకే.
చాలా బాగుంది, సూపర్ పీస్ వచ్చేసి వస్తాయి. నాకైతే బాగా నచ్చింది, ఎక్దమ్ ఎక్సలెంట్ పీస్ వచ్చేసి వస్తున్నాయి.
చాలా బాగుంది భయ్యా. ఆపోజిట్ లో వచ్చింది.
డిఫరెంట్ ఐటమ్ అన్నట్టు. ఈ దుప్పట మాత్రం కేవ్ కేగా ఉంది, సూపర్ ఐటమ్, ఎక్దమ్ లేటెస్ట్ వచ్చేసి వస్తాయి.
బా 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 డ్రెస్ అయితే అసలు అద్దరిపోయింది.
పీస్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ ఉన్నాయి, చాలా బాగుంది ఐటమ్. దీని రేట్ మాత్రం తక్కువ రేట్లో మంచి ఐటమ్, ఎక్దమ్ super hot cake piece. 955 rupees range ఉంటుంది. మొత్తం కట్ వర్క్ దుప్పట వచ్చేసి వస్తాయి, డిఫరెంట్గా ఉంటాయి. సూపర్ డ్రెస్ ఎక్దమ్ 955 rupees.
అసలు ఎంత బాగుందంటే.
M, L, XL, XXL 4 piece మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ అస్సలు ఇచ్చేది ఉండదు.
అసలు 955లో ఈ డ్రెస్ రావడం అసలు ఇంపాసిబుల్ అండి బయట అయితే.
చాలా బాగుంది ఐటమ్ మాత్రం, ఎక్దమ్ క్లాస్ పీస్.
చాలా బాగుంది. కింద కాళ్ళ దగ్గర కూడా ఇది ట్రాన్స్పరెంట్ క్లాత్ వచ్చిందండి, నెట్ టైప్ లో.
ఇట్లా వచ్చేసి వస్తాయి అన్నట్టు, ఎక్దమ్ సూపర్గా ఉంటుంది లేటెస్ట్ గా. ఇది హ్యాండ్ చేసిన లోపల ఇది టిష్యూ క్లాత్ తోటి వచ్చేసి ఇస్తారు.
చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంత మంచి మంచి కలెక్షన్స్ మీ ముందరకు తీసుకొస్తున్నాను కదా, సపోర్ట్ చేయండి.